ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చెయ్యకపోతే ఏం జరుగుద్ది? అరెస్ట్ చేయలేదనుకోండి, వీళ్ళు ఎంతకాలం పడ్డ శ్రమ వృధా ఒకటి. అసలు ఇంతకాలం అవినీతి జరిగింది, అవినీతి జరిగింది, అవినీతి జరిగిందని సాక్ష్యాధారాలు దొరికినా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పేసి ప్రజల్లో చర్చకు రాదా? అప్పుడు పెరుగుద్ది వ్యతిరేకత. ఎవరి మీద తెలుసా? కూటమి నాయకుల పైన. ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారిని సాక్ష్యాధారాలు దొరికినా అరెస్ట్ చెయ్యలేదని. మరలా చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. కూటమి నాయకుల పైన ప్రజల్లో అసంతృప్తి కానీ వ్యతిరేకత కానీ పెరుగుద్ది ఎప్పుడంటే ఆధారాలు దొరికినా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకపోతే. ఎందుకంటే అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలత పెరుగుద్దేమో అని నేను చెప్పేసి అనుకున్నారు కదా. అరెస్ట్ చేస్తే ఏం జరిగింది కూడా దీన్ని నెక్స్ట్ చెప్తా. సో జగన్మోహన్ రెడ్డిని కనుక ఇప్పుడు ఆధారాలు దొరికినా అరెస్ట్ చేయకపోతే కూటమి పైన ఖచ్చితంగా అసంతృప్తి పెరగటం ఖాయం, వ్యతిరేకత రావడం ఖాయం, సామాన్యులు సైతం పార్టీ కేటర్లోనే కాదు. సో ఎందుకు వస్తుందంటే వీళ్ళంతా పైకి చెప్పే మాటలే కానీ వీళ్ళేమీ చేయలేరు అని చెప్పి సంకేతం వెళ్తుంది. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారని ప్రజలు నమ్ముతున్నారు. అంత నమ్మారు కాబట్టే మొన్న అన్ని ఎన్నికల్లో ఆ రకంగా ఘోరమైన ఓటమినిచ్చారు. అఫ్కోర్స్ వాళ్ళు చెప్పుకోవచ్చు నేను మంచి పరిపాలన చేశాను, కానీ ప్రజలు నమ్మట్లేదుగా. కానీ వీళ్ళు మాత్రం చెబుతున్నది ఏంటి? పదే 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 మాకు బలం పెరుగుతుంది, కూటమి పైన వ్యతిరేకత వచ్చింది అని చెప్పేది మాట ముమ్మాటికి అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ల్లో చెబుతున్నదంతా కూడా ట్రాష్.